జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ, బీసీ వెల్ఫేర్, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. జర్నలిస్టుల వెల్ఫేర్ ఫండ్ నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో వంద కోట్ల రూపాయలు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ, బీసీ వెల్ఫేర్, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను సోమవారం వెలగపూడి సచివాలయంలో కలిసి సోమవారం వినతి పత్రాన్ని సమర్పించారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు బడ్జెట్లో తక్షణమే నిధులు కేటాయించాలని కోరారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున అమలు చేస్తున్న నేపథ్యంలో సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న పాత్రికేయుల ఇళ్ల స్థలాల కేటాయింపు కోసం ప్రభుత్వం జీవోఎంఎస్ నెంబర్ మూడు వందల తొంభై ఐదు బై రెండు వేల ఇరవై రెండు పదవ తేదీన తీసుకువచ్చింది. నవంబర్ పది రెండు వేల ఇరవై మూడున తీసుకువచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి జర్నలిస్టులకు సమాన ప్రాతిపదికన సున్నా పాయింట్ సున్నా మూడు సెంట్ల ఇళ్ల స్థలాల జీవో ఇవ్వడం చారిత్రాత్మకం. ఇంతటి మహోన్నత కార్యక్రమం చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి జర్నలిస్టుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల షెడ్యూల్ తరుముకు వస్తున్న నేపథ్యంలో జీవోతో పాటు భూముల కొనుగోలుకు నిధులు కేటాయించి జర్నలిస్టుల చిరకాల స్వప్నాన్ని నిజం చేయాలని కోరారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలకు సంబంధించి జీవోఎంఎస్ నెంబర్ మూడు వందల తొంభై ఐదు బై రెండు వేల ఇరవై రెండు నవంబర్ పది రెండు వేల ఇరవై మూడున తీసుకువచ్చిన ప్రభుత్వం ఇళ్ల స్థలాల భూముల కొనుగోలుకు సంబంధించి నిధులు ఇంతవరకు మంజూరు చేయలేదు. రాష్ట్రంలోని విజయవాడ ప్రాంతంలో తప్ప అనేక జిల్లాలలో అర్హులైన జర్నలిస్టులకు సంబంధించి వెరిఫికేషన్ కూడా రెవెన్యూ అధికారులు పూర్తి చేశారు.